Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. కోడెలా ఎద్దులా ఇవి? కోడెలా ఎద్దులా? ఎన్ని పళ్ళు? నాలుగు నాలుగు. ఏ ఊరు మనది? మక్తలా పక్కలనా? మక్తలే, మక్తల్ లోకల్ టౌన్ అంటారు, నారాయణపేట జిల్లా. నాలుగు నాలుగు పాల కోడలు. రేట్ ఎట్లా ఇవి? తొంభై ఐదు వేలు రేట్ చెప్తున్నారు వీళ్ళు, నైంటీ ఫైవ్ థౌజండ్. అడిగిరు ఎవరన్నా? ఎనభై వేల కాడ ఏటోళ్ళు అడుగుతున్నారట. మీరెంత ఉన్నారు ఫైనల్గా? మీరు ఫైనల్ ఎంత ఉన్నారంటే ఎనభై ఐదు వేలు. ఎనభై మీద వస్తే ఇస్తారు ఎంతన్నా. పని బాగోతాయి. ఏం పేరు నీ పేరు? అంబరీష్. నెంబర్ చెప్పు ఒకసారి. Nine eight double six four three nine three one three. Friends, పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరమైతే పని కూడా కట్టుకొని చూసుకోవచ్చు అని చెప్తున్నారు. మీకు నచ్చితే ఇక్కడ సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. మక్తల్, నారాయణపేట జిల్లా. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్. మక్తల్ మండలమే కదా.